కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఉదయం 8 గంటల నుంచి ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్లు ఓటు వేసేందుకు క్యూలో నిలబడ్డారు. పట్టణంలోని బాలుర పాఠశాలలో ఉన్న పోలింగ్ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్, జిల్లా ఏఎస్పీ చైతన్యారెడ్డిలు పరిశీలించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏఎస్పీ చైతన్యారెడ్డి ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ తన ఓటు హక్కును పట్టణంలోని బాలుర ఉన్నత పాఠశాలలో వినియోగించుకున్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లాలో graduate and teacher MLC constituency కోసం ఓటింగ్ నడుస్తుంది. టోటల్ 41 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. దీంట్లో 13 కామన్ పోలింగ్ స్టేషన్స్ ఇంక్లూడెడ్ ఉన్నాయి. ఓటింగ్ కోసం అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓటింగ్ ఇప్పుడు పీస్ఫుల్గా నడుస్తుంది. ఎంసీసీ టీమ్స్ యాక్షన్లో ఉన్నాయి. తర్వాత I request all voters to come and use their right to vote. Voting 8 AM to 4 PM వరకు ఉంటుంది. సో 4 PM వరకు ఓటింగ్ చేయాలి. అన్ని అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. We are ensuring free and fair elections in Kamareddy district.
How many?
జిల్లాలో 8 రూట్స్ ఉన్నాయి. అన్ని సెంటర్స్ దగ్గర మనము స్టాటిక్ బందోబస్తు, అంటే పోలింగ్ స్టేషన్స్ దగ్గర అండ్ లొకేషన్స్ ఎక్కువ ఓటర్స్ ఉన్న దగ్గర అడిషనల్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అండ్ ఆఫ్టర్ పోల్ 4 ఓ క్లాక్కి క్లోజ్ అయిన తర్వాత పోల్డ్ మెటీరియల్ అంతా it has to go to Karimnagar reception centre. Armed escort తోటి అక్కడికి పంపడం జరుగుతుంది. సిచ్యువేషన్ అంతా పీస్ఫుల్ ఉంది. So I request all voters to come and cast their vote.
ఎంతమంది స్టాఫ్?
Good morning.
రెండు రోజుల ముందు నుంచి
ఈ పోలింగ్ కు ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసిన పరిస్థితి నెలకొంది.
ఈరోజు కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మాకు భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఓటు హక్కును ప్రజాస్వామ్యబద్ధంగా వినియోగించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టభద్రులు ఎవరైనా ఖచ్చితంగా మీకు కల్పించినటువంటి ఓటు హక్కును వినియోగించుకొని శాసన మండలిలో ప్రజాస్వామికబద్ధంగా ప్రజా సమస్యలపై గొంతెత్తేటటువంటి నాయకులను, పట్టభద్రులకు న్యాయం చేసేటటువంటి నాయకులను ఎన్నుకునే అవకాశం కల్పించినటువంటి ఈ ఓటు హక్కును, ఈ దేశం కల్పించినటువంటి ఈ భారత రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి ఓటు హక్కును ఖచ్చితంగా ప్రతి పట్టభద్రుడు ఉపయోగించుకొని మనకు సరైనటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీని ఎన్నుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మేము ఇంతకుముందే ఓటు హక్కును కూడా మాకు కల్పించినటువంటి ఓటు హక్కును మేము వినియోగించుకోవడం జరిగింది. జై భారత్.